భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. పర్యావరణ పరిరక్షణ నుంచి గ్రామీణ రవాణా, బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన వరకు వివిధ కార్యక్రమాలతో జిల్లా పరుగులు పెడుతుంది. ఇటీవల జిల్లాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు, సామాజిక చైతన్య కార్యక్రమాల గురించి డిస్ట్రిక్ట్ రౌండప్లో తెలుసుకుందాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పర్యావరణ పరిరక్షణ లక్ష్యంతో సండే బ్రిక్స్ ఛాలెంజ్ కార్యక్రమాన్ని ప్రగతి మైదానంలో ప్రారంభించారు. మట్టి, సున్నం, సిమెంటు మిశ్రమంతో ఇటుకలు తయారు చేసే శిక్షణను బెంగళూరు నిపుణుడి సహాయంతో అందించారు. ప్రతి మండలానికి ఒక మిషన్ కేటాయించి పర్యావరణ సమతుల్యతను పెంపొందించేందుకు కృషి చేస్తున్నారు. కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్వంచ నుంచి కిన్నెరసాని, ఉల్వనూరు వరకు ఆర్టీసీ పల్లె వెలుగు బస్సు సేవను ప్రారంభించారు. ఈ బస్సు 20 గ్రామాల విద్యార్థులు, ఉద్యోగులు, సామాన్యుల రవాణా సమస్యలను తీరుస్తుందని ఆయన తెలిపారు. బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకు ఆపరేషన్ ముస్కాన్ 11వ విడత జూలై 1 నుంచి జూలై 31 వరకు జిల్లాలో అమలవుతోంది. స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి స్వర్ణలత లెనినా మాట్లాడుతూ 5 ప్రత్యేక బృందాలు బాల కార్మికులను గుర్తించేందుకు దాడులు నిర్వహిస్తున్నాయని వెల్లడించారు. రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రామసహాయం రఘురాం రెడ్డి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కొత్తగూడెం క్లబ్లో 2494 ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు పంపిణీ చేశారు. నిరుపేదలకు దశల వారీగా ఇండ్లు మంజూరు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత జిల్లాలో పర్యటించి కొత్తగూడెం క్లబ్లో సమావేశంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ, పింఛన్లు, కళ్యాణ లక్ష్మి వంటి హామీలను నెరవేర్చలేదని కవిత విమర్శించారు. అటు రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్వంచ కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష నిర్వహించారు. గోదావరి వరదల పట్ల అప్రమత్తంగా ఉండాలని, సీతారామ ప్రాజెక్టు పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు. ఇండియన్ యూత్ సెక్యూర్డ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో కొత్తగూడెంలో ఉచిత బ్లడ్ గ్రూపింగ్ క్యాంప్ను కలెక్టర్ జితేష్ ప్రారంభించారు. ఆటో, టాక్సీ డ్రైవర్లకు బ్లడ్ గ్రూప్ బ్యాడ్జ్లు అందించే ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఇల్లందు సింగరేణి పాఠశాల మైదానంలో ఇందిరా మహిళా శక్తి సంబరాలు ఘనంగా జరిగాయి. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ధనసరి అనసూయ కార్యక్రమాన్ని ప్రారంభించగా పేదలకు అండగా నిలిచే ఇందిరమ్మ పాలనను కొనియాడారు. కొత్తగూడెం క్లబ్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు 157 స్వయం సహాయక సంఘాలకు 18 కోట్ల 27 లక్షల రూపాయల చెక్కును పంపిణీ చేశారు. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని పిలుపునిచ్చారు. పాల్వంచలోని doctor Manmohan Singh earth science university ప్రాంగణాన్ని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సందర్శించారు. ప్రపంచంలోనే తొలి ఎర్త్ సైన్స్ యూనివర్సిటీగా దీనిని ఆగస్టులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారని తెలిపారు. Bureau report, Doordarshan news.